లలితా హారతి. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీ లలిత పసిడి పాదాలకిద నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహనేశ్వరికి నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిద నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపాదరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. చిరునవ్వులకించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. ముదమారమోమున ముచ్చటగదరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటము గదాచు సౌందర్యలకిద నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. శుక్రవారము నాడు శుభములసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిద నీరాజనం. శృంగేరి పీఠమున సుందరకారిణి శారదామాయికిద నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. ముగురమ్మలకును మూలమగు పెద్దమ్మగు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం.
జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్త జనులిచ్చేటి నీరాజనం, బంగారు నీరాజనం. సకల హృదయాలలో సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిదే నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. అంబ నీకిదిగో మంగళం, త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహానేశ్వరికి నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం.